పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నాలుగవ డివిజన్ పరిధిలో గల పర్వతపూర్ గ్రామ లక్ష్మీనగర్ కాలనీ ఎస్బీజీ థామస్ చర్చి దగ్గర ఈరోజు కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అడాల నరసింహ, రఘునాథ్, చిరంజీవి, యువ నాయకుడు అడాల అమర్నాథ్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, జంగయ్య గారు, తుంగతుర్తి రవి గారు, అధ్యక్షులు Peerzadiguda municipal corporation Congress party deputy mayor Kurra Shiva గారు, Pannala Srinivasa Reddy, general secretary professor Venkat Das గారు, ఉస్మానియా యూనివర్సిటీ బొడిగ రామ్దాస్, యాసారం మహేశ్వరి మహేష్ గారు, నాలుగవ వార్డు కార్పొరేటర్ బొడిగె స్వాతి కృష్ణగౌడ్ గారు, ఐదవ వార్డు కార్పొరేటర్ దేశగోని రఘుపతి గౌడ్ గారు, సుదర్శన్ రెడ్డి గారు, దుర్గా గారు, దేశగోని శ్రీనివాస్ గౌడ్ గారు, ex Bowenpally market committee director Mitta Narasaiah గారు, కాలనీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.